ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీజేపీ సిట్టింగ్ అగ్రనేత రాజీనామా, తీవ్ర టెన్షన్లో హైకమాండ్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. బీజేపీకి బిగ్ షాక్ తగిలింది. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేయనున్నట్లు దేవేంద్ర ఫడ్నవీస్ చెప్పారు. ఎన్డీఏ కూటమికి తక్కువ సీట్లు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఇకపై పార్టీ కోసమే కష్టపడతానని అన్నారు. మహారాష్ట్రలో బీజేపీకి మెజార్టీ స్థానాల్లో గెలవలేదని, దానికి పూర్తి బాధ్యత తాను తీసుకుంటున్నానని అన్నారు. మహారాష్ట్ర బీజేపీని బలోపేతం చేసేందుకు ప్రయత్నాలు చేస్తానని పేర్కొన్నారు. బీజేపీ ఓటమికి పూర్తి బాధ్యత వహిస్తూ డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. ఇదే విషయాన్ని బీజేపీ పెద్దల దృష్టికి తీసుకెళ్లినట్లు కూడా తెలిపారు. తాను రాజీనామా చేసేందుకు బీజేపీ అధిష్టానం ఒప్పుకోవాలని కోరారు. ఓటమికి భయపడి పారిపోయే వ్యక్తిని కాదని, బీజేపీని తిరిగి మెజారిటీ స్థానాల్లో గెలిపించేందుకు కష్టపడతానని అన్నారు. కాగా రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో ఇరవై నాలుగు పార్లమెంటు స్థానాల్లో విజయం సాధించింది. రెండు వేల ఇరవై నాలుగులో కేవలం తొమ్మిది సీట్లకే పరిమితమైంది. దీంతో మహారాష్ట్ర ప్రజలు బీజేపీకి మహా షాక్ ఇచ్చారు.